క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈరోజు విష్ణువు రెండవ భాగం మీకు వివరించబోతున్నాను. విష్ణువును సాధారణంగా నాలుగు చేతులతో చిత్రీకరిస్తారు. ప్రతి చేతిలో ఒక ప్రత్యేకమైన ఆయుధం లేదా లక్షణం ఉంటుంది. కుడి చేతిలో సుదర్శన చక్రం మరియు గదలు ఉంటాయి. సుదర్శన చక్రం విష్ణువుకు చెందిన దివ్య ఆయుధంగా పరిగణించబడుతుంది మరియు అది అసురులను సంహరించడానికి ఉపయోగపడుతుంది. కౌమోదకి గద కూడా ఒక శక్తివంతమైన ఆయుధం. విష్ణువు ఎడమ చేతుల్లో శంఖం మరియు పద్మం ఉంటాయి. శంఖం మరియు పద్మం కూడా విష్ణువుకు చెందిన ముఖ్యమైన చిహ్నాలు. శంఖం సాధారణంగా పుణ్యప్రదమైన మరియు సానుకూల శక్తులకు చిహ్నంగా పరిగణించబడుతుంది మరియు పద్మం శ్రేయస్సు మరియు జ్ఞానానికి చిహ్నం. ఋగ్వేద కాలం ప్రాచీన భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన శకం ఋగ్వేద కాలం. ఇది క్రీస్తు పూర్వం పదిహేను వందల పదివేల వరకు జరిగింది. క్రీస్తు పూర్వం రెండవ మరియు మొదటి మధ్య వైదిక సంస్కృతి ఉనికిలో ఉందని, ఆరవ శతాబ్దం వరకు కొనసాగుతుందని పండితులు చెబుతున్నారు. వైదిక సాహిత్యం మరియు వేదాలు భారతదేశ ఉపఖండంలో ఈ యుగంలో సృష్టించబడ్డాయి కాబట్టి దీనిని వేదాయుగం లేదా వేదకాలం అని కూడా పిలుస్తారు. వేదాలు వేదకాలంలో ఉన్న ఆచారాలు, జీవన విధానం ద్వారా ప్రభావితమయ్యాయి. ఋగ్వేద కాలం చరిత్ర. ఋగ్వేదం మండలాలుగా పిలువబడే పది సంపుటాలుగా రూపొందించబడింది. పదివేల ఆరు వందల చరణాలు మరియు పదివేల ఇరవై ఎనిమిది శ్లోకాలు ఈ సంకలనంలో ఉన్నాయి. ఇది క్రీస్తు పూర్వం పదిహేడు వందల కాలానికి చెందినది. ఇందులో రచనలు ముఖ్యంగా ఇద్దరు చేత రాయించబడినవి. ఋగ్వేదంలో అనేక శ్లోకాలు ఉన్నప్పటికీ ముఖ్యమైన హిందూ వేడుకలు మరియు ప్రార్థనలలో వీటిని విరివిరిగా ఉపయోగిస్తున్నారు. ఇది ప్రపంచం ఎలా ఆవిర్భవించింది, దేవతల యొక్క ప్రాముఖ్యత మరియు సంపూర్ణమైన మరియు విజయవంతమైన ఉనికిని ఎలా నడిపించాలనే దానిపై సమాచారాన్ని అందిస్తుంది. ఋగ్వేదం ప్రకారం అసలు దేవుడు మరియు ఉనికిని మూల కారణమైన ప్రజాపతి విశ్వాన్ని సృష్టించాడు అని తెలుస్తుంది. శ్లోకాలు వేడుకల సమయంలో పాడడానికి వీలుగా ఉంటాయి. ఋగ్వేదంలో పేర్కొన్న ప్రధాన దేవుడు ఇంద్రుడు. దేవతలతో పాటు ఋగ్వేదంలో ముఖ్యమైన ఇతర ప్రధాన దేవతలు కూడా ఉన్నారు. వీటిలో ఆకాశ దేవుడు వరుణుడు, అగ్నిదేవుడు అగ్ని మరియు సూర్యదేవుడు ఉన్నారు. ఋగ్వేదంలో హిందువుల దేవుడైన శివుడిని పర్వతం మరియు తుఫాను దేవుడు రుద్రకు ఆపాదించింది. ఋగ్వేదం ప్రకారం హిందూ దేవతల త్రిమూర్తులలో ఒకరైన విష్ణువుకి కాస్త తక్కువ ప్రాధాన్యం ఉంది. ఋగ్వేదంలో ప్రసిద్ధ గాయత్రి శ్లోకం కూడా ఉంది. ఈ శ్లోకం వర్ణ వ్యవస్థకు సమాజంలోని నాలుగు విధాలుగా విభాగాలుగా మరియు శూద్రుడు, మహర్షి దుఃఖం, పురుష సూక్త కీర్తనలను ప్రస్తావిస్తుంది. ఋగ్వేద కాలంలో ఆర్థిక నిర్మాణం. ఆర్యులలో ఎక్కువ మంది గొర్రెల కాపరులు మరియు పశువుల పెంపకదారులు ఉన్నారు. రథాలు మరియు నాగలి వడ్రంగులచే రూపొందించబడ్డాయి. కార్మికులు పెద్ద సంఖ్యలో వస్తువులను రూపొందించడానికి ఇనుము, ఇత్తడి మరియు రాగిని ఉపయోగిస్తారు. పత్తి మరియు ఉన్ని వస్త్రాల సృష్టి కోసం స్పిన్నింగ్ ఉపయోగించబడుతుంది. ఆభరణాలు స్వర్ణకారులచే సృష్టించబడ్డాయి మరియు వివిధ రకాల గృహోపకరణాలను కుమ్మరిచే సృష్టించబడ్డాయి. ప్రారంభంలో వస్తు మార్పిడి విధానం ద్వారా వాణిజ్యం నిర్వహించబడింది. అయితే ముఖ్యమైన ఒప్పందాలకు నిష్కా అని పిలిచే బంగారు నాణాలు ఉపయోగించేవారు. జలమార్గాల ద్వారా రవాణా జరిగేది. ఋగ్వేద కాలం మతం వివిధ ప్రకృతి మూలకాలకు దేవుళ్ళుగా చిత్రీకరించడం ద్వారా వారు భూమి, అగ్ని, గాలి, వర్షం, ఉరుములు మొదలైన వాటిని పూజించేవారు. దేవతలలో అతి ముఖ్యమైన వాడు ఇంద్రుడు. పృథ్వీ, అగ్ని, వరుణుడు మరియు వాయువు ఇతర దేవతలు. ఉష మరియు అదితి స్త్రీ దేవతలుగా నిలిచారు. దేవాలయాలలో లేదా విగ్రహారాధనలో ఎటువంటి వేడుకలు నిర్వహించబడలేదు. ఋగ్వేద కాలంలో సభ మరియు సమితి. ప్రజాపతి కుమార్తెలను సభ మరియు సమితి అని పిలుస్తారు. వారిని కాపాడేందుకు సైన్యంతో పాటు కదిలే దళాలు ఎప్పుడూ ఉంటాయి. ఋగ్వేదం సభ మరియు సమితులను ప్రజాపతి యొక్క ఏడుగురు కుమార్తెలలో ఇద్దరుగా పేర్కొంది. మిగిలిన ఐదుగురు కూతుళ్ళు దాక్షాయణి యజ్ఞదేవత, వక్త వాక్కు దేవత, సరస్వతి జ్ఞానానికి విద్యకు అధిదేవత, పృథ్వీ భూమి, ఉష ఉదయ దేవత, రాత్రి రాత్రి దేవత. ఋగ్వేద యుగంలో సభ. సభ అనేది అసెంబ్లీ మరియు సమావేశ స్థలం రెండిటిని సూచిస్తుంది. ఈ సమయంలో సభావతి నుండి మహిళలు కూడా పాల్గొంటారు. ఏది ఏమైనప్పటికీ ఇది ప్రాథమికంగా బంధువుల ఆధారిత సమావేశం మరియు తరువాత వరకు వేదకాలంలో మహిళలు పాల్గొనడానికి అనుమతించడం లేదు. ఋగ్వేదం సభను నృత్యం, సంగీతం, మంత్రవిద్య మరియు వశీకరణలతో పాటు పాచికలు మరియు జూదానికి సంబంధించిన ప్రదేశంగా కూడా వివరిస్తుంది. ఇది ఆధ్యాత్మిక విషయాలను చర్చిస్తుంది, న్యాయ మరియు పాలన విధులను నిర్వహిస్తుంది మరియు చట్టపరమైన అధికారాన్ని ఉపయోగిస్తుంది. ఋగ్వేద కాలంలో సామాజిక నిర్మాణం సభలు, సమితులతో మహిళలకు ప్రవేశం కల్పించి గౌరవప్రదమైన పదవులు నిర్వహిస్తారు. వారిలో అపాల, లోపముద్ర, విశ్వవర వంటి మహిళా రచయితలు ఉన్నారు. పశువుల్లో ఆవుల ప్రాముఖ్యత పెరిగింది. బహుభార్యత్వం సాధారణం కానప్పటికీ ఇది గొప్పవాళ్ళు మరియు ప్రభువుల కుటుంబాలలో ఉంది. బాల్య వివాహాల సాంప్రదాయం ఉండేది కాదు. వంశపారంపర్యంగా సామాజిక విభేదాలు ఉన్నాయి. విష్ణువు వర్ణన మరియు ఋగ్వేద వివరణ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి కామెంట్ రూపంలో మీ సలహాలు సూచనలను నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.